Siddipet జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో వెయ్యేళ్ల నాటి శ్రీ శంభు దేవాలయంలో శివరాత్రి మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని శ్రీ శంభు దేవాలయం చైర్మన్ జనమంచి సీతారామ శర్మ ద్వివేది తెలిపారు. చోళ రాజులచే నిర్మించబడి పరంపరగా జనమంచి వంశీకులచే నిత్య ధూపదీప నైవేద్యంలో అందిస్తూ సోమవారం నాడు విశేష పూజలతో పాటు ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా శాంభవి శంభు కళ్యాణం నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రతి ఏడులాగే ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి భక్తులచే అభిషేకములు, సాయంత్రం ఏడు గంటల నుండి ఎదుర్కోలు, అనంతరం శాంభవి శంభు కళ్యాణం జరుగుతుందని అన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల్లో మీడియాతో ఆయన మాట్లాడారు.
శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయే. శంభుదేవాయ నమః. వెయ్యి సంవత్సరాల నాటి శ్రీ శంభు దేవాలయం చోళరాజులచే నిర్మింపబడి జనమంచి వంశీకులచే పరంపరాగా నిత్య ధూప దీప నైవేద్యములతో పాటు శాంభవి శంభు కళ్యాణం ప్రతి సంవత్సరం వైభవోపేతంగా జరుపుకుంటున్నాం. అదే పరంపరలో ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి గురువందనం, భక్తులచే అభిషేకములు, సాయంకాలం ఏడు గంటల నుండి ఎదుర్కోళ్ళు, శాంభవి శంభు కళ్యాణం. విశేషంగా పదహారు ఫిబ్రవరి సోమవారం రోజున ఉదయం అన్న పూజ, అన్నప్రసాద వితరణలో ఆస్తిక మహాజనులు, భక్తులు అందరూ పాల్గొని స్వామి యొక్క కృపను పొందుదాం.